జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు అన్నీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళే దేశంలో ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి, అది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి కానీ సీఎంగా కాకుండా ఉంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఎందువల్లంటే కరోనా రెండు సంవత్సరాలు కొన్ని వేల మందిని బలిగొన్నది. ఆయన మాత్రం ప్రజల్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కళ్ళని రక్షించుకుంటూ వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా కరోనా టైంలో ప్రజలను కాపాడుకున్న ముఖ్యమంత్రి ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఆయన అదే కాకుండా ఆయన పాదయాత్రలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఏమిటి అనే పద్ధతిలో ఆయన ప్రతి పాదయాత్రలో ప్రతి ఒక్కళ్ళనే గమనించారు. పాదయాత్రలో అందరిని చూసిన తర్వాతనే ఈ పథకాలు పెట్టడం జరిగింది. ఈ పథకాల వల్ల పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు అందరికీ లబ్ధి చేకూరే పద్ధతిలో ఈ పథకాలు పెట్టడం జరిగింది. ఈరోజు ఏమైనా సరే దేశం బాగుపడాలంటే లేడీస్ వల్ల, ఆడవాళ్ళ వల్లనే బాగుపడాలనే పద్ధతిలో ఆయన బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడే పద్ధతిలో ప్రవేశపెట్టాడు. ఏమైనా మహిళలే దేశాన్ని వృద్ధి చేయగలరు, కుటుంబాల్ని డెవలప్ చేసుకోగలరు అనే పద్ధతిలోనే మహిళల అకౌంట్లోనే డబ్బులు వచ్చే విధంగా చేశారు. ఈ విధంగా మహిళలకి ఇటువంటి ఈ విధంగా డబ్బులు రావటం అనేది ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా లేదు, ఎప్పుడూ లేదు. ఆ విధంగా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటూ వస్తున్న ముఖ్యమంత్రిని రేపు మళ్ళా వచ్చే నెల పదమూడో తేదీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆ ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నేను నిలబడుతున్నాను, ఎంపీగా విజయసాయిరెడ్డి నిలబడుతున్నారు. రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లలో ఫ్యాన్ గుర్తు మీద మీరు నొక్కి మా మమ్మల్ని ఇద్దరిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తేనే మనకు భవిష్యత్తు అనేది ఉంటుంది. ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాలి. ఆయన కులము, మతము, పార్టీలు ఏమాత్రం చూడాలి. ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ఏ పార్టీ అయినా సరే అందరికీ పథకాలు వచ్చే పద్ధతిలో ఆయన అందరికీ ఉపయోగపడే పద్ధతిలో పథకాలు ఇవ్వటం జరిగింది. అదే టీడీపీ టైంలో వాళ్ళ మనుషులకే ఇవ్వటం, జన్మభూమి కమిటీలని పెట్టి జన్మభూమి కమిటీలో ఉండే వాళ్ళకి, వాళ్ళ మెంబర్స్కి, వాళ్ళ బంధువులకే ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి ఒక్కరూ లబ్ధి చేకూరే పద్ధతిలో ఎప్పుడూ ఎవరూ పెట్టారు. మనకు పార్టీలు, మతాలు, కులాలు మనకు అనవసరం. మిమ్మల్ని ఎవరు కాపాడుతారో ఆయనకే మీరు ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటే మాట చెప్తున్నాడు, నేనే కానీ మీకు మంచి చేస్తుంటే నాకు ఓటేయండి, లేకపోతే వద్దు, ఏ పని లేదు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు. అంటే నాకు నేను చేస్తుంటేనే నాకు ఓటేయండి అని చెప్పగలిగే ధైర్యము దమ్మున్న మగవాడు ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా చెప్పగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఆయన చెప్పిన దానికైనా సరే మనం ఆయన మంచితనం చూసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. తర్వాత ఈ కాలనీ కూడా మా అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చినారని చెప్తుంటారు.
ఎనభై తొమ్మిదిలో సార్.
కాబట్టి మీకు మాకు మంచి దగ్గర సంబంధాలు ఉన్నాయి. మా అన్నగారు ఇచ్చిన కాలనీ ఇది. కాబట్టి మమ్మల్ని కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డిని చూస్తూ మమ్మల్ని కూడా చూసి ఇక్కడ ఏమాత్రం కూడా కాలనీ మా అన్నగారు ఇచ్చారు, మీకు మిగతా పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో సరే ఇక్కడ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు మీద అందరూ ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డిని ఎంపీగా గెలిపించుతూ.
తల్లి అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు. హరి ఓం తత్స బ్రహ్మార్పణమస్తు. మహాదేవతా రక్ష మాం రక్ష రక్షో భవాయ దేవతాభ్యో నమః.